ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం కుప్పెనకుంట్ల అంబేద్కర్ నగర్ కాలనీలో లంకసాగర్ పిహెచ్సి నందు ఆరోగ్య శిబిరం నిర్వహించారు. అనారోగ్యంతో ఎవరైనా ఉన్నట్లయితే వారికి బీపీ, షుగర్, జ్వరం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు మందులు ఇచ్చారు. డెంగ్యూ జ్వరంతో ఎవరన్నా ఉన్నట్లయితే లంకసాగర్ పిహెచ్సికి తీసుకెళ్లి రక్త పరీక్షలు నిర్వహిస్తున్నారు. జక్కుల తిరుపతమ్మ, శీలం నాగశేషమ్మ, ఏఎన్ఎం గ్రామ పంచాయతీ ఆశా వర్కర్ శీలం వెంకమ్మ, గుడా విజయలక్ష్మి ప్రత్యేక వైద్య శిబిరం నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. మామూలుగా మాది లంకసాగర్ పిహెచ్సి, మా సబ్ సెంటర్ వచ్చేసి తెలగవరము. ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం కూడా హెల్త్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి.
బీపీ నార్మల్ మేడం నమస్తే అండి.
అలాగే అందరికీ
జూమ్లో
ఇక్కడ ఏం జరుగుతుందంటే హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. ప్రతి రోజు కూడా, అంటే ప్రతి మంగళవారం శుక్రవారం ఏమవుతుందంటే జ్వరాలు కానీ, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఉంది కానీ, బీపీలు కానీ, ఇంకా వాళ్ళకి షుగర్ కానీ ఏమైనా ఉన్నట్లయితే మాత్రం చెక్ చేసి వాటికి సంబంధించిన మందులు ఇవ్వడం జరుగుతుంది.
సరే మేడం. ఇలా చెప్పారు పెట్టింది ఏది జూమ్
మా డాక్టర్ గారు కిరణ్ కుమార్ సార్ అండి. ఇంకా సార్ మంచిగా చూస్తున్నారు. ఇక్కడ ఏమన్నా ఇబ్బంది ఏమైనా ఉన్నట్లయితే రక్త పరీక్షలు కానీ ఇక్కడ శాంపుల్ చేసి పంపిస్తామండి. అక్కడే కూడా పిహెచ్సిలో కూడా రక్త పరీక్షలు చేస్తున్నారు. ప్రతి మంగళవారం కూడా ఆడవాళ్ళకి ప్రత్యేకంగా ఒక శిబిరం అనేది ఉంటుందండి, ఆరోగ్య మహిళ అని. దానికి సంబంధించిన 64 టెస్టులు ఉంటాయండి. వాటిలో కూడా ప్రతిదీ కూడా మంచి రిపోర్ట్ రావడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా పేషెంట్లు అనేది వస్తూ ఉన్నారండి. ఇంకా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క పేషెంట్కి కూడా హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుందండి. ఈ ప్రత్యేక శిబిరం దేనికనంటే ఎవరైతే అనారోగ్యం, ఇప్పుడు మారుమూల గ్రామాలు ఉంటాయి కదండి, మారుమూల గ్రామాలలో కూడా ఎంతోమంది మందులు లేక లేకపోతే వాళ్ళల్లో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉండడం వల్ల ఆ యొక్క రోగాలను కూడా తగ్గించడానికి ఇక్కడ ప్రతి ఒక్క హెల్త్ వర్కర్ కూడా, ఆశా వర్కర్లు కానించి, ఏఎన్ఎం కానీ, ఎంఎల్హెచ్పీలు కానీ, డాక్టర్లు కానీ, హెచ్పీలు కానీ, హెచ్ఎస్లు గారు కానీ, ఇంకా స్పెషల్ ఆఫీసర్లు కానీ అందరికీ, సిహెచ్ఓ గారు అందరూ కూడా మంచిగా కోఆపరేట్ చేయడం జరుగుతుందండి.
ఏంటక్క?
ధన్యవాదాలండి.
సెకండ్ ఏఎన్ఎంలు అందరూ తగులుతారు, అప్పుడు మాట్లాడతారు
మంగళవారం నాడు రా నాన్న.
ఒకసారి.
వచ్చే మంగళవారం, ఫస్ట్ మంగళవారం, రెండో మంగళవారం.
నా పిహెచ్సి
అంటే సెకండ్ ఏఎన్ఎంలు అందరిని పిలిచి మాట్లాడతారు.
ఏముంది బయట.